లోపల కూల్ బయట గబ్బు పట్టించుకొని మున్సిపల్ అధికారులు కడప జిల్లా ప్రొద్దుటూరు కడప జిల్లా ప్రొద్దుటూరులోని స్థానిక గాంధీ రోడ్నందు ఉన్నటువంటి కూల్కోటు వెజ్ రెస్టారెంట్ నందు లోపల కూల్ బయట గబ్బు అన్న చందంగా ఉంది ఇక్కడ బయటకు ఎగ్జాస్టర్ ఫ్యాన్లు ఉండడం వల్ల అటువైపు సందులో నివసిస్తున్నటువంటి కుటుంబాలకు ఇది పెద్ద సమస్యగా మారింది కూల్ కోటు రెస్టారెంట్ ఎగ్జాస్టర్ ఫ్యాన్ల నుంచి వెలువడే పొగకు తట్టుకోలేక అక్కడ నివసిస్తున్నటువంటి వారు చాలామంది ఇళ్లను సైతం ఖాళీ చేయాల్సిన పరిస్థితి ఇక్కడ ఏర్పడింది అలాగే మున్సిపల్ సంబంధించినటువంటి కాలువపై ఈ కూల్కోర్టు యాజమాన్యం జనరేటర్ను ఏర్పాటు చేసుకుని కాలువను సైతం ఆక్రమించిందని స్థానికులు వాపోతున్నారు వంటలు చేయగా వచ్చిన వ్యర్థాలను కాలువలో వెళ్లడం వల్ల కాలువలు బ్లాక్ అవుతున్నాయని స్థానికులు వాపోతున్నారు ఈరోజు స్థానిక టీడీపీ నాయకులు రాష్ట్ర వాల్మీకి బోయ కార్పొరేషన్ డైరెక్టర్ నల్లబొత్తుల నాగరాజు మరియు స్థానిక టీడీపీ నాయకుడు దుగ్గిరెడ్డి రఘునాథరెడ్డి స్థానికులు ఏర్పాటు చేసిన ధర్నా విషయాన్ని తెలుసుకొని మున్సిపల్ కమిషనర్తో మాట్లాడగా స్థానిక టౌన్ ప్లానింగ్ విభాగానికి తెలియజేయాలని ఆయన ఉచిత సలహా ఇచ్చారు ఈ సమస్యను ఎంతమంది కమిషనర్లు వచ్చినా వారందరికీ చెబుతున్నప్పటికీ వారు పట్టించుకోవడం లేదని నల్లబోతుల నాగరాజు దుగ్గిరెడ్డి రఘునాథరెడ్డి మున్సిపల్ కమిషనర్కు తెలియజేశారు ఇది ఒకటే కాక ప్రొద్దుటూరులో ఇలాంటి హోటళ్ళు చాలా ఉన్నాయి వేచి చూడాలి మరి ఈ మున్సిపల్ కమిషనర్ ఎంత మటుకు చర్యలు తీసుకుంటారో మాట్లాడేదు మన లోప లోపలైంది సరే అదే ఇంకా మాట్లాడుతా మాట్లాడండి వెనకాల మీరు పెట్టకూడదు తర్వాత జనరేటర్ జనరేటర్ వచ్చేసి కాలు ఆక్యమించేసారు మీరు లోపల జరుపుకొని మీరు వ్యాపారం చేస్తే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు మీరు వ్యాపారం చేసుకొని మేము ప్రోత్సహిస్తాం కూడా ఇక్కడ ఆ గోర క్లోజ్ చేసేసియండి తర్వాత బాత్రూమ్ అంతా వేసేదంతా వచ్చి కాలువలోకి వస్తున్నాయి మీరు బాత్రూమ్ ఉన్నాయి కదా ఆ కాలువనే క్లోజ్ చేసేయనా మీరు వేసే ఆయిల్ మీరు ఆయన పుట్టు వల్ల మొత్తం లే లే లేదు వద్దు మీరే కూడా అందే చూడండి రాజస్థాన్ కమిషనరు రామన్నం మీరు రండి పుత్తని మాట్లాడేసి అది ఏముండాయి నాకు అన్ని క్లియర్ చేపిస్తాను ఆ ప్రజలు సమస్యలు ఏమైనా చేయనండి ప్రజలు ఏదో రోడ్ మీకు ఎక్కాలంటే కూడా అర్థం చేసుకోండి సమస్య ఎంతవరకు చేయమని

కోర్టు దగ్గర ఇష్యూ ఉంది సార్ ఇష్యూ జరుగుతుంది ఎంత ప్రబీతంతా ఇక్కడికొచ్చి ఉన్నారు వార్డు ప్రజలందరూ గాంధీ రోడ్డు పైకి కూల్ కోర్ట్ ఉంది కదా ఐస్ క్రీమ్ పార్లర్ గాంధీ రోడ్ లో ఎదురుగా కరూర వైస్ బ్యాంక్ ఎదురుగా ఆ ఆ వాళ్ళ ఏం చేశారంటే వెనుక ఉండే వార్డు ఉండే రోడ్లన్నీ ఆక్రమించేసి బండలు పడుచుకొని రోడ్ లో జనాలుకోకుండా తర్వాత అక్కడ నుంచి వచ్చే పొల్యూషన్ అంటే ఆ ఫ్యాన్ నుంచి వచ్చే గాలి ఆ గాలి ఏమైతే ఉందో మొత్తం రోడ్డు పైకి వదిలినారు ఆ చుట్టుపక్కల నీళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయారు ప్రజలు ఎవరు నివాసం ఉండడం లేదు తర్వాత రోడ్డు పైన అది జనరేటర్ పెట్టి రోడ్డు నా మూర్చేసి పూర్చేసి రోడ్డును ఆక్రమించారు ఇంతవరకు ఇప్పటికే చాలా మంది కమిషన్ కంప్లైంట్ ఇచ్చాం మేము తిరుపతి జోన్ కూడా కంప్లైంట్ ఇచ్చాం పొల్యూషన్ సెంటర్ కు దీని మీద ఏమి యాక్సిన్ ఈ రోజు అంతా ప్రజలందరూ వచ్చారు నా కార్యక్రమం చెప్పండి ఆల్రెడీ చెప్పాను సార్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు తిరుపజోలు చెప్తే ఇది మా పరిధిలో లేదండి ఇది కమిషనర్ మీ పరిధిలోనే ఉంది అని చెప్పారు ఆల్రెడీ కదా ఇచ్చాం సార్ ముగ్గురు కమిషనల్ ఇచ్చారు సార్ మీరు ఇక్కడ ఇంది ఉన్నారు మీరు ఎవరు రాగలరా అది రాది ఇప్పుడు ఇక్కడికి తీసుకుస్తాం మీరు రాదల్ రాయ ఇక్కడంతా రోడ్డు పైన కూర్చున్నార సార్ ఇక్కడ పబ్లిక్ అంతా ఎక్కడ సార్ నేను ఫైట్ మరి ఎవరినైనా పంపిస్తారా అధికారాన్ని ఏమైనా పంపగలరా దానికి సార్ సార్ చాలా సార్లు కంప్లీట్ ఇచ్చాం సార్ మీరు ఒకసారి కనుక్కోండి మీరు కొత్తగా వచ్చారు కాబట్టి సరే ఇప్పుడు ఏ అధికారిని కూడా మీరు ఇక్కడ పంపించలేరు అంటారా సార్ ఒక మాట సార్ ఏ అధికారిని ఇక్కడ పంపించలేరు అంటారా ప్రజల సమస్య రోడ్డుపై ఎక్కినప్పుడు ఎవరు ఉండరు